నేను నల్లగొండ డిఎస్పీగా ఉదయము జాయిన్ కావడం జరిగింది. నల్లగొండలో గతంలో నేను మొట్టమొదట కనగల్, అదేవిధంగా బీబీనగర్, తొండ తిరుమలగిరి, సూర్యాపేట టౌన్, కోదాడ టౌన్, రామన్నపేట ఆ ప్రాంతాల్లో ఎస్ఐగా పనిచేశాను. అదేవిధంగా సిఐగా కూడా ఈ ఉమ్మడి జిల్లాలో పనిచేయడం జరిగింది. దేవరకొండ రూరల్, కొండమల్లేపల్లి, నాంపల్లి సిఐ, అదేవిధంగా చౌటుప్పల్ రూరల్, ఆ, కోదాడ రూరల్, నార్కట్పల్లి సిఐ కూడా పనిచేసి అక్కడ ఏసీపీగా యాదాద్రిలో పోస్టింగ్ ఉంది. అక్కడ పనిచేసి అక్కడ నుంచి ఇక్కడ బదిలీ కావడం జరిగింది. ఇప్పుడు నల్లగొండ పైన కొద్దిగా అవగాహన ఉంది కాబట్టి జిల్లా పైన మా ఎస్పీ మేడం గారి ఆదేశానుసారము ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతల పరిరక్షణలో ప్రజల సహకారంతో ముందుకు వెళ్తామని తెలియపరుస్తున్నా. ఏవైనా టౌన్లో ముఖ్యంగా ఆ, ఈ గాంజా కానీ డ్రగ్స్ కానీ వాటికి సంబంధించిన ఎవరైనా ఉన్నచో వాటికి సంబంధించిన సమాచారము మాకు తెలియపరిచిన, మా స్టాఫ్ తెలియపరిచిన, మా ఎస్ఐలకు తెలియపరిచిన లేదా నాకు తెలియపరిచిన వెంటనే స్పందించి ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా వాటిని ఎవరైతే ఆ పెడ్లర్స్ ఎవరైనా ఉన్నచో వాళ్ళపైన ఖచ్చితంగా according to law action proceed చేస్తాము. అదేవిధంగా దానికి తోడు వాళ్ళలో కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాటిని వారికి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ అఫెన్సెస్, దొంగతనాల నివారణలో ప్రివెన్షన్ ప్రివెన్షన్ గురించి పెట్రోలింగ్ కానీ, గస్తీ తిరగడం కానీ, మా బ్లూ కోట్స్, అదేవిధంగా పెట్రోల్ కార్స్ను నిరంతరం నిఘా పెడుతూ ప్రివెంట్ చేయడానికి, అదేవిధంగా అఫెన్సెస్ జరిగినచో వాటిని డిటెక్ట్ చేయడానికి కూడా మా యొక్క టీమ్స్ అన్నీ కూడా ఆ, శక్తివంచన లేకుండా కృషి చేసి ప్రజలు ఆ, ఆ, హ్యాపీగా ఉండడానికి మా డిపార్ట్మెంట్ తరఫున ప్రతి ఒక్కరూ కృషి చేస్తాము. అదేవిధంగా పబ్లిక్ ఎవరైనా సరే ఎటువంటి సమాచారం ఉన్నా మాకు తెలియపరచండి. ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమన్నా వాటిపైన పేకాట, వీటికి సంబంధించిన గుడంబ, అదేవిధంగా డ్రగ్స్, గాంజా ఇటువంటి వాటి పట్ల అప్రమత్తంగా ఉండి మాకు తెలియపరిస్తే వెంటనే యాక్షన్ తీసుకోవడము, వాటిపైన అవసరమైన కౌన్సిలింగ్ చేయడము ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శాంతి భద్రతల పరిరక్షణలో మాకు సహకరించి ఆ, పోలీస్ శాఖ అందుబాటులో ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.